నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం బస్టాండ్ కూడలిలోని తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఏర్పేడు మండల TDP అధ్యక్షులు పేరం నాగరాజు నాయుడు మరియు రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డివారి గురువారెడ్డి ఆధ్వర్యంలో బాణాసంచా కాల్చి కేక్ కటింగ్ చేసి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, కూటమి కుటుంబ సభ్యులు కలిసి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో TDP నాయకులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఓ ఇటు పెట్టేసినావు. దా మెదడు రా. అధ్యక్షుడు ఎటు రా. రా ఎట్టా? కృష్ణవేణి ఇంకమ్మా బా నేను చూడు ఎంత తెల్లగా ఎత్తుకున్నాను. దా అధ్యక్ష ఏ
మహారాజా.
ఈరోజు రాష్ట్రంలో సుపరిపాలన తొలి అడుగు అనే దాంట్లో భాగంగా గౌరవ జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరి మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక్క సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈరోజు శ్రీకాళహస్తి నియోజకవర్గం ఏర్పేడు మండల కేంద్రంలో పెద్ద ఎత్తున బాణాసంచా కాల్చి అదేవిధంగా కేక్ కటింగ్ కార్యక్రమం అందరూ నాయకుల సమక్షంలో నిర్వహించడం జరిగింది. మరి చెప్పుకుంటా పోతే ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కొన్ని హామీల్ని ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఆ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆటవిక పాలన 1924 ఒక అప్రజాస్వామిక విధానాలతో కూడినటువంటి ఒక ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసే విధంగా ఒక బ్లాక్ డే అనే విధంగా ఆనాడు ఆటవిక పాలన, అప్రజాస్వామిక విధానాలతో కూడిన పాలన కొనసాగించడం ఒక సైకో ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఆనాడు 151 మంది శాసనసభ్యులు చేసినటువంటి అన్యాయాలు, ఘోరాలు అన్ని ఇన్ని కావు. నోరు తెరిస్తే అక్రమ కేసులు, ఎక్కడికక్కడ పత్రికా స్వేచ్ఛ నరించడం, జైళ్లకు పంపడం, అదే కాకుండా మరి వేలాది మంది మీద అక్రమ కేసులు నమోదు చేయడం, అదే కాకుండా స్వయాన ఒక 14 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి 10 సంవత్సరాల పాటు ప్రతిపక్ష నాయకుడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి పైనే స్కిల్ అక్రమ కేసు నమోదు చేసి 53 రోజుల పాటు ఆ యొక్క రాజమండ్రి సెంట్రల్ జైల్లో నిర్బంధించిన వైనం, మరి దాన్ని ప్రజాస్వామ్యతంగా ఖండించినటువంటి అందరి మీద కూడా మాలాంటి బీసీ నాయకులు అందరినీ కూడా జైలుకు పంపినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆటవిక పాలన. మరి దాన్ని తలదన్నే విధంగా మరి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో సంవత్సరం ముందు 164 స్థానాలతో మరి అత్యధిక స్ట్రైక్ రేటుతో 94% స్ట్రైక్ రేటుతో విజయాన్ని ఇచ్చినటువంటి ఈ రాష్ట్ర ప్రజానీకం మరి వాళ్ళ యొక్క ఆశయాల్ని మరి అమలు చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు కొన్ని నిర్ణయాల్ని ఆనాడు భవిష్యత్ గ్యారంటీ, బాబు షూరిటీ పేరుతో సూపర్ 6 పథకాలను మీ వద్దకు పంపడం జరిగింది. దాంట్లో భాగంగా మొట్టమొదటిగా మరి రాష్ట్రం ఇబ్బందుల్లో ఉన్న, ఖజానా ఇబ్బందుల్లో ఉన్న, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కొల్లబొడిచిన రాష్ట్రాన్ని 8.5 లక్షల కోట్ల పైచీలకు అప్పులు చేసి అప్పులు ఇచ్చిన మరి నిన్ను విరవకుండా.
ఈ రోజు మనకు ఒక శుభదినం. మన కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈ రోజుకి ఒక సంవత్సరం రోజులైంది. ఈ రోజు అనగా మనం తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలు ఉన్నా 15,000 రూపాయల లెక్కన ఈ రోజు గవర్నమెంట్ జమ చేస్తా ఉంది. ఇంతకు ముందు గత ప్రభుత్వంలో ఒక బిడ్డ ఇంకొక బిడ్డ అడగ పని ఒక బిడ్డకే మేము ఇచ్చే డబ్బు అని వాళ్ళు హామీతో చేసినారు. మనం ఎలక్షన్లు హామీ ఇచ్చిన ప్రకారం ఎంతమంది పిల్లలు ఉన్నా 15,000 లెక్కన ఈ రోజు మన ప్రభుత్వం చెప్పిన దీని ప్రకారం సూపర్ 6 పథకంలో భాగంగా జమ చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఆగస్టు 15 నుంచి మహిళలకి ఫ్రీ బస్సు, కొత్త బస్సులు కూడా ఆల్రెడీ వచ్చేసినాయి. ఆగస్టు 15 ఓపెన్ చేయాలని ఆగస్టు 15 నుంచి అమల్లోకి వస్తుంది. అదేవిధంగా గ్యాస్ సంవత్సరానికి 3 సిలిండర్లు, అది కూడా ముందుగానే డబ్బులు ఖాతాల్లో జమ చేస్తా ఉన్నారు. ఆ విధంగా ఇప్పుడు రెండో సిలిండర్ కూడా మనకు ఇచ్చినారు. నెక్స్ట్ మూడో సిలిండర్ కూడా వస్తా ఉంది. అదేవిధంగా రైతు భరోసా 20వ తేదీ నుంచి రైతు భరోసా కూడా మనం చెప్పిన దీని ప్రకారం 20,000 రూపాయలు ఖాతాల్లో విడతల వారీగా జమ చేస్తారు. మనం చెప్పిన హామీలు నెరవేర్చుకుంటూ పోతున్నాం. ఇక మన మండలంలో ఈ మన ప్రభుత్వం వచ్చినాక ఆల్రెడీ 2 కోట్ల రూపాయలకి వర్కులు, సిమెంట్ రోడ్లు, డ్రైనేజ్ చేసుకున్నాం. మళ్ళా ఇప్పుడు 3 కోట్లు మండలంకి శాంక్షన్ అయింది. ఇంకొక వారం రోజుల్లోనే పనులు చేపడతారు అందరూ అన్ని గ్రామాల్లో. ఇంకా ఉండే బ్యాలెన్స్ వర్కులు ఈ వేసవిలో కూడా ఎక్కడ తాగునీటికి ఇబ్బంది లేకుండా, ఎక్కడ ఇబ్బంది ఉన్నా అప్పటికప్పుడే 24 అవర్స్ లోనే బోర్లు పంపించి బోర్లు వేసి వాటికి మోటార్లు అరేంజ్ చేస్తా ఉన్నారు. డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా బాగా సహకరిస్తున్నారు, బాగా పనులు జరుగుతున్నాయి, ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పి మనం.